హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sri Paaru vlogs and kitchen. ఈరోజైతే స్పైసీ Egg & prawn pulav ని హోటల్ స్టైల్లో Simple &Tasty గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని నీట్గా వాష్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అలాగే రొయ్యలను కూడా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, సాల్ట్, ఇంకా కొంచెం మసాలా కారం వేసి రొయ్యలని వాటర్ అంతా కూడా అబ్జర్బ్ అయ్యేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పులావ్ కోసం ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా షాజీరా, స్టార్ అనాస్, దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు ఇలా బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వీడియోలో చూపించినట్లుగా తీసి పెట్టుకోండి. అలాగే పుదీనాను కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని మనం రెడీ చేసుకున్న మసాలాలు వేసి ఇలా ఒకసారి వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోకి జీడిపప్పు వేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే జీడిపప్పును స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. ఇక్కడ మేము పులావ్ టేస్ట్గా రావడానికి కొన్ని రొయ్యల్ని యాడ్ చేసామండి. మిగిలిన వాటిని తర్వాత ఎగ్స్తో పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా పేస్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, ఇంకా ఒక హాఫ్ స్పూన్ మసాలా కారం వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకుని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 2.5 గ్లాస్ అంటే 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఈ వాటర్ మనకి మరుగు పట్టేంత వరకు మూత పెట్టి గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగు పట్టాయి కదా, దీనిలోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి గ్యాస్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి.
ఇప్పుడు మూత తీసి ఒక హాఫ్ నిమ్మచెక్క రసాన్ని పులావ్లోకి వేసుకోవాలండి. ఇలా వేయడం వలన మనకి పులావ్ పొడిపొడిలాడుతూ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మరలా మూత పెట్టి గ్యాస్ను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూసారు కదండి, ఈ పులావ్ మనకి దగ్గర పడింది. ఇప్పుడు ఒకసారి అడుగు మాడకుండా కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ ఈ పులావ్ మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా మసాలా ఎగ్స్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్కి పసుపు రాసి ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇలా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే ఎగ్స్ని వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక 2 స్పూన్ల వరకు మసాలా పేస్ట్ని వేసి వేయించుకోవాలి. మేము కొంచెం ఎక్కువ స్పైస్ తింటామండి, అందుకే 2 స్పూన్స్ వేసుకున్నాము. తక్కువ స్పైస్ ఇష్టపడే వాళ్ళు 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కలుపుకున్న తర్వాత
మనం ఉడికించిన రొయ్యలను కూడా వేసుకుని
ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ను ఎలా ప్రిపేర్ చేయాలో కింద డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో లింక్ ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి. ఇలా రొయ్యలను వేయించుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ను కూడా వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ మనకి మరుగు పట్టేంత వరకు మూత పెట్టి గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగు పట్టాయి కదా, మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అలాగే ఫ్లేవర్ కోసం కరివేపాకును కూడా వేసి ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక్క 10 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూసారు కదండి, మనకి ఈ masala egg and prawn fry ready అయిపోయింది. అంతేనండి, ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.